Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాగ్దానము ప్రార్థన పూర్వకంగా రిసీవ్ చేసుకోండి. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చూద్దాము. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము లాస్ట్ మాట నేను చదువుతున్నాను, గమనించండి. భయపడకుము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము వినియున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానముతో దేవుడు మనలందరినీ బలపరుస్తున్నాడు. ఇక్కడ హాగరు జీవితాన్ని మనం గమనించినట్లయితే హాగరు ఇస్మాయేలుకి ఆ ఇస్మాయేల్కి తన ఇస్మాయేలుకి ఆ దాహము చేత బాధపడుతూ ఏడుస్తూ ఉన్నప్పుడు దేవుడు ఇక్కడ హాగర్ని దర్శించినాడు. ఇక ఉదయకాల సమయంలో నీ నీకు నీ జీవితంలో ఈ జీవితానికి సంబంధించిన భయము నిన్ను అలుముకున్నదా? శత్రువు పోరాటమా? శత్రువుకు సంబంధించినటువంటి భయమా? కష్టాల, శోధనల, నిందల, అవమానమా, హేళనాస్పదమా, దుఃఖమా? కష్టకాలంలో ఉన్నావా? మరణ భయముతో ఉన్నావా? ఏ భయము చేత, ఏ టెన్షన్ చేత, ఏ బాధ చేత నీవు ఉన్నావు? ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు నీకు నాకు చక్కటి వాగ్దానముతో మనల్ని బలపరుస్తున్నాడు. నువ్వు ఏ చోట నీవు ఓడిపోయావో, ఏ చోట నీకు అపజయం కలిగిందో, ఏ ఏ యొక్క చోట నీకు నిందలు, అవమానములు, కష్టాలు, కష్టకాలములో నువ్వు దుఃఖించుచున్నావు, ఏ చోట ప్రజలు నిన్ను అవమానించుచున్నారు, ఏ చోట నిన్ను భయము అలుముకున్నది, ప్రియదేవుని బిడ్డలారా, భయపడకండి. ఏ చోట నుండి నువ్వు కేక వేస్తున్నావో, ఏ చోట నుండి నువ్వు ప్రార్థిస్తున్నావో, ఏ చోట నుండి నువ్వు కన్నీళ్లు కారుస్తున్నావో దేవుడు నిన్ను చూస్తున్నాడు. నీ స్వరము దేవుడు వింటున్నారు, నీ కన్నీళ్లు దేవుడు చూస్తున్నాడు, నీ బాధ దేవుడు చూస్తున్నాడు, నీ అవమానము దేవుడు చూస్తున్నాడు, ప్రజలు అనుచున్న మాటలు దేవుడు వింటున్నాడు, నీ యొక్క వేదన దేవుడు చూస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, భయపడకు, టెన్షన్ పడకు, ఆందోళన చెందకు, దిగులు పడకు. దేవుడు మన సైడున్నాడు, దేవుడు మనతో ఉన్నాడు, దేవుడు నీతో ఉన్నాడు, నీ కష్టకాలములోనూ నీతో ఉన్నాడు. పిల్లలు పుట్టలేదని మనుషులు నిన్ను హేళన చేస్తున్నారా? అవమానం చేస్తున్నాడా? నీకు జీవితానికి ఏమి అపజయము కలిగిందని, విజయోపజయాలు లేవని నిన్ను హేళన చేస్తున్నారా? ఏ కష్టంలో నువ్వు మూలుగుచున్నావో, ఏ బాధలో నువ్వు మూలుగుచున్నావో, ఏ వ్యాధి చేత నువ్వు కేక వేయుచున్నావో, దేవుడు నీ కేక ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు వినుచున్నాడు. ప్రార్థన చేద్దాము. ప్రార్థన చేయుచుండగా నాతో కలిసి మీరు ఏకీభవించండి. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు, జీవాధిపతి నీ కొందనాలు, మహోన్నతుడా నీకు స్తోత్రం నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానముతో మీరు మాతో మాట్లాడారు మా ప్రభువా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. భయపడకుము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము వినియున్నాడని మీరు సెలవిచ్చి ఉన్నారు మా ప్రభువా. అయా మేము ఏ భయముతోనూ, ఏ టెన్షన్తోనూ, ఏ ఆందోళనతోనూ, ఏ వ్యాధి చేత, ఏ బాధ చేత, ఏ దుఃఖము చేత నా తండ్రి మేము ఏడ్చుచున్నామో మా ప్రభువా, మా ఏడుపును మీరు వినుచున్న దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మా ఏడుపు నుంచి మాకు విడుదల దయచేయమని అడుగుచున్నానయా. మీ ప్రియ బిడ్డలు కష్టాల నుంచి విడుదల, దుఃఖము నుంచి విడుదల, వేదన నుంచి విడుదల, అయా అపజయాల నుంచి విడుదల, పోరాటము నుంచి విడుదల, సాతాను శక్తుల పోరాటం నుంచి విడుదల, శత్రు పోరాటము నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నానయా. ఏ వ్యాధి, బాధ, రోగము, రుగ్మత చేత బాధపడుచున్నారో నీ ప్రియ బిడ్డల్ని వారిని స్వస్థపరచమని అడుగుచున్నానయా. స్తోత్రం చెల్లిస్తున్నాను. అయా నీ బిడ్డల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. వాళ్ళలో ఉన్న ప్రతి భయమును తండ్రి యేసు నామములో దూరము చేసి అయా నీ ధైర్యాన్ని, నీ శక్తిని, నీ సామర్థ్యమును అయా నీ యొక్క ఆత్మ నడిపింపుతో వారిని నడిపించమని అడుగుచున్నానయా. నీ యొక్క బలమును వారికి ఇవ్వమని అడుగుచున్నాను. దేవా ఏ సమస్యల చేత బాధపడుచున్నారో, ఏ కష్టము చేత ఏడ్చుచున్నారో, ఏ వేదనల చేత ఆయా బాధపడుచున్నారో, ఏ నిట్టూర్పు చేత ఆయా ఏ యొక్క అసమాధానము చేత ఉన్నారో నా తండ్రి, ఏ నిరుత్సాహముతో ఉన్నారో, ప్రతి విధమైనటువంటి వ్యాధులను, ప్రతి విధమైనటువంటి కష్టమును, వేదనను, దుఃఖమును యేసు నామములో దూరము చేసి అయా వారికి నా తండ్రి వారి జీవితంలో నా తండ్రి శాంతి, సమాధానము, ఉత్సాహము, ఆనందము, సంతోషము, అయా నీ ప్రేమ, నీ వాత్సల్యము, నీ కరుణ, నీ కటాక్షము నీ బిడ్డల మీద ఉంచమని అడుగుచున్నానయా. అయా వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారు ఏ చోటులో నుండి ఏ కష్టముతో మూలుగుచున్నారో మా ప్రభువా, ఏ వ్యాధి చేత మూలుగుచున్నారో వారికి స్వస్థతను దయచేయండి. ఏ ఇరుకు ఇబ్బందుల చేత, నిట్టూర్పు చేత నా తండ్రి బాధపడుచున్నారో అయా ప్రతి ఇరుకు నుంచి, ఇబ్బంది నుంచి విడుదల కలగ చేయమని అడుగుచున్నాను నీ ప్రియ బిడ్డలకి మా ప్రభువా. అయా ఈ దినమంతయు వారికి తోడుగా ఉండండి. ఈ దినమంతయు నీ కాపుదలను దయచేయమని అడుగుచున్నానయా. ఆయా వారిలో ఉన్న ప్రతి భయమును దూరము చేసి నీ ధైర్యాన్ని దయచేయమని అడుగుచున్నాను. వారు వెళ్ళుచున్న ప్రతి మార్గంలో నీ కాపుదలను దయచేయండి, నీ ప్రొటెక్షన్ దయచేయమని అడుగుచున్నాను. ఎంతమంది ప్రార్థన వింటున్నారో, వినబోతున్నారో మా ప్రభువా, ఎంతమంది వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారో వారి జీవితంలో ఉన్న ప్రతి కష్టం నుంచి విడుదల దయచేసి ఆశీర్వదించండి, దీవించండి, బలపరచమని అడుగుచున్నాను. ఆయా ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.